Kamareddy Yellareddy మండలం సోమార్పేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సర్పంచ్ ఫలితంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన రాజు ఇంటిపై గెలిచిన వర్గం దాడి చేసింది. ప్రత్యర్థి రాజు ఇంటిపై ట్రాక్టర్తో దాడి చేశారు సర్పంచ్ పాపయ్య వర్గీయులు. తనపైనే పోటీ చేస్తారంటూ పాపయ్య వర్గం తమ కుటుంబంపై దాడి చేశారంటున్నారు బాలరాజు. Kamareddy జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమార్పేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సర్పంచ్ ఫలితంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన రాజు ఇంటిపై గెలిచిన వర్గం దాడి చేసింది. ట్రాక్టర్తో ప్రత్యర్థి రాజు ఇంటిపై దాడి చేశారు సర్పంచ్ పాపయ్య వర్గీయులు. తమపైనే పోటీ చేస్తారంటూ పాపయ్య వర్గం తమ కుటుంబంపై దాడి చేశారని బాలరాజు చెప్తున్నారు. ఈ దాడికి సంబంధించి మా ప్రతినిధి దివాకర్ మరింత సమాచారం ఇస్తారు. దివాకర్, సర్పంచ్ ఫలితాలు వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత కూడా ఈ దాడులేంటి?
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల గ్రామాల్లో ముఖ్యంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్యన చిచ్చు రేపుతున్నాయి. ఈ రెండు వర్గాలకు సంబంధించిన వారు తరచూ ఘర్షణలకు దిగుతున్నారు. పంచాయతీ ఎన్నికలు మొదలైనప్పటి నుంచి నిన్నటి వరకు రెండు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. మూడో విడత ఇంకా కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడక్కడ ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి వర్గీయులు బాహాబాహి దిగుతున్నారు. ఇప్పుడు ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఈ సోమార్పేట్ గ్రామంలో కూడా నిన్న ఫలితాలు విడుదల కావడం జరిగింది. దాంట్లో ఈ బాలరాజు అని ఓడిపోయినటువంటి క్యాండిడేట్ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నిన్న పోటీలో ఉన్నాడు. అయితే ఈయనపై కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి పాపయ్య ఆయన గెలుపొందడం జరిగింది. అయితే నిన్న గెలుపొందిన తర్వాత ఈ రోజు మార్నింగ్ పాపయ్యకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులైనటువంటి చిరంజీవి ట్రాక్టర్ ని నేరుగా ఎవరైతే పోటీలో నిల్చున్నాడో ఆయన ఇంటికి తీసుకెళ్లి ట్రాక్టర్ తో దాడి చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్ దాడిలో ముగ్గురు మహిళలు, అంటే ఈ రాజుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ముగ్గురు మహిళలు తీవ్రంగా గాయపడ్డారు. వారిని ఒకరిని హైదరాబాద్ తరలించారు. మిగతా ఇద్దరిని ఎల్లారెడ్డిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వారి పరిస్థితి ఇప్పుడు విషమంగా ఉంది. అయితే దీనికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్గీయులు వచ్చి తమపై దాడి చేశారని వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి, వారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ కు సంబంధించిన పార్టీ వాళ్ళంతా కూడా ఎల్లారెడ్డి హెడ్ క్వార్టర్ లో బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ఈ పార్టీ మండల అధ్యక్షుడు అండతోనే కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థి తమపై దాడి చేశారని చెప్తున్నారు. పోటీలో ఉండేటప్పుడు కూడా పోటీలో నిలబడొద్దని చెప్పి ఆయన బెదిరించారని, అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని చెప్పి వారు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు వారిపైన కేసు నమోదు చేసేంత వరకు తాము ఈ ఆందోళనను విరమించేది లేదని చెప్పి ఎల్లారెడ్డి హెడ్ క్వార్టర్ లో వారు demand చేస్తున్నారు.
Right,
దీనికి ఎమ్మెల్యే కూడా వాళ్లకు మద్దతు తెలుపుతున్నారని చెప్పి వారు ఆరోపిస్తున్నారు. మొత్తం మీద ఈ పంచాయతీ ఎన్నికలు గ్రామాల్లో చిచ్చు రేపుతున్నాయి. అంటే ఈ ఎన్నికల సమయంలో తరచూ ఘర్షణలు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
yes, right Diwakar.